హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రీసెంట్గా ఒరిస్సా బార్డర్ అనమాట, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఉంటుంది, మోటు అంటారనమాట. ఇక్కడైతే వాటర్ ఫాల్ దగ్గర అయితే మా ఊడు బర్త్డే అయితే సరదాగా వెకేషన్ కానీ వెళ్ళాం. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి చూడండి. ఆ వాటర్ ఫాల్ వర్షాకాలంలో అయితే ఎక్కువ వెళ్ళకండి, ఎండాకాలంలో అయితే ఇంకా బాగుంటది. కొంచెం వర్షాకాలంలో కాబట్టి కొంచెం బురద బురద వస్తున్నాయి నీళ్ళు చూడండి. ఎండాకాలంలో వెళ్తే చాలా బాగుంటది అనమాట ఈ ప్లేసు. చక్కగా చూడండి, ఇసుక ఇసుక ఉంటది, ఇది ఇసుక ఫుల్గా ఆడుకోవడానికి ఇసుక ఉంటది, స్నానం చేయడానికి బాగుంటది, ఫుల్గా పారుతుంటది. మీరైతే వెళ్ళేటప్పుడు అయితే కెమెరా మర్చిపోవద్దు, కెమెరా కెమెరా అయితే కన్ఫర్మ్ పట్టుకెళ్ళండి. ఎక్సలెంట్ ప్లేస్లు ఉంటాయి, ఫోటోలు అవి దిగొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఏజెన్సీ చింతూరు అనమాట. ఇది చింతూరు బార్డరు. ఇక్కడే మన తెలంగాణ కలుస్తుంది, ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సా కానీ అంతా ఇక్కడే ఉంటది కాబట్టి చాలా ప్లేసెస్ ఉంటాయి వెకేషన్ చేయడానికి. చూసి ఎంజాయ్ చేయండి. మరి ఇంకేమన్నా ఇంకా మంచి మంచి ప్లేస్లు అయితే ట్రై చేస్తాను పెట్టడానికి, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, బోతుగూడెం మా ఊడు బర్త్డే అనమాట, సుజుకి అనమాట.
అన్న ఎవరు
అదే చూడండి చాలా బాగుంటది వాటర్ ఫాల్స్.
Motu waterfall.
బోటు వాటర్ ఫాల్స్. అరే తెలుసా, అరే నువ్వు కూడా రారా ఇలాగా, నువ్వు కూడా ఇది సార్ నువ్వు చెప్పు. Motugudem Motu water falls, Motu Odisha, ఒడిశాలో ఉన్నాం చూడండి వాటర్ ఫాల్స్.
మోటు మోటు Odisha Odisha అండి అది ఒడిశాలో ఉన్నాం. అటు సైడ్ అదిగోండి బ్రిడ్జ్, అది మోటు బ్రిడ్జ్ అనమాట అది.
అది బ్రిడ్జ్. సుజీ సార్ నువ్వు వెళ్ళు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, చెప్పురా. అరే స్టిక్ అడిగి ఈసారి అడిగి స్టిక్ ఆడి చెప్తాడు,
అదిగోండి, ఆ మాట్లాడండి బ్రో.
మాట్లాడు. వెనకొచ్చి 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 మళ్ళీ నువ్వు కూడా చెప్పరా.
Hi hi friends.
Hi, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు సార్ చెప్పు.
Hello hello hello.
Hello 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 hello, Motu Motu water falls, Motu చూడండి వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నాయి చూడండి.
It's birthday boy. Happy Motu Motu waterfall. YouTuber. Subscribe please, like please,
Please do subscribe
subscribe and like and share please.
దగ్గర దగ్గర ఒరే ఇటు నుంచి ఇలా చెప్పుకొని తిరుగుతారా మరా నీ ఎదవ ఇలాగా ఈ పక్క తిరిగి ఇలా చూసుకొని చెప్తారు నువ్వు. Please subscribe, please subscribe.
Please subscribe and like and share please.
Rainy Rajan YouTube channel.
Okay.
Video చూస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.